జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన ప్రియతమైన నాయకుడు, మన దెందులూరు నియోజకవర్గం చింతమనేని ప్రభాకర్ గారు అంటే ఒక ఐకాన్. ఈ రాష్ట్రం మొత్తం కూడా చింతమనేని అంటే తెలియని వాళ్ళు ఈ రాష్ట్రం అంతా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే తెలియకుండా ఎట్లా ఉంటారో ఈ రాష్ట్రంలో కాదు, దేశ దేశాల్లో కూడా. అటువంటి చింతమనేని ప్రభాకర్ గారిని ఆయన మనిషి మాట ఇదిగా ఉంటుంది కానీ ప్రేమ అనేది గుండెల్లో ప్రతి ఒక్కళ్ళు వింటున్నాం. ప్రతి ఒక్క మేము ఆటో కార్మికుల్ని గతంలో ఎప్పుడో కూడా అడిగాం ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఏంటి చింతమనేని ప్రభాకర్ గారు ఏంటని. అన్న ఆయన మాకు ఇంత అదే ఆ రోజు ఉదయమే వెళ్ళారంట. అది ఆ మాట వచ్చి అడిగాం, ఏంటంటే ఏరా ఏంటి ఇవాళ ఆదివారం కదా, ఏంది ఏంటి మా మరదలకి ఏం పెట్టావు అన్నారంట. అంటే ఏం లేదండి, ఇప్పుడు కష్టపడి వెళ్ళాలి కొనుక్కోవాలన్నట. ఏయ్ రండి రా అని చెప్పి తలొకప్పుడే 500 రూపాయలు కాగితం తలొకటి అక్కడ వచ్చినోడికి వచ్చినట్టుగా మటన్ కొనుక్కున్నా చికెన్ కొనుక్కుని ఎలా త్వరగా వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోయి ఎంజాయ్ చేయండి అని చెప్పారంట. ఇటువంటి నాయకుడు నిజంగా పెట్టిన ఈ రాష్ట్రంలో అత్యధికంగా భోజనం కానీ టిఫిన్ కానీ ప్రజలకి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా గుర్తుండదు. కానీ ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క పౌరుడు ఆ నియోజకవర్గంలోనే కాదు ఈ రాష్ట్రం మొత్తం చెప్పుకుంటాం. ఆయన పెట్టినట్టుగా ఎవరు పెట్టరు. కడుపు నిండా భోజనం, మనస్ఫూర్తిగా ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. ఆయన మాటలో ఆయన అలవాటు ప్రకారం ఆ మాట ఉంటుంది కానీ ఆయన కడుపు నిండా ప్రేమ ఉంటుంది. అటువంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మన ప్రతి ఒక్క జన సైనికుల మీద ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం వారు ఎట్టాగో వాళ్ళు పూర్తిగా చేస్తారు. మనం అవకాశం ఉన్న మట్టుకి మేము కూడా మా వీర మహిళలు మా ఈ ప్రాంతంలో వాళ్ళు కూడా 2-3 రోజులు ఆ ప్రాంతంలో మాకు సొంత దగ్గర ఊళ్ళో ఉన్నాయి, గట్టిగా జన సైనికులు ఉన్నారు. మేము మా జనసేన అధ్యక్షురాలు ఘంటసాల వెంకటలక్ష్మి గారిని కూడా ఆవిడ సహకారంతో ఆవిడ కూడా తీసుకుని మేము అక్కడికి ఎవరైనా జనసైనిక నాయకులు ఉంటే వాళ్ళని కూడా తీసుకుని మేము కూడా తిరుగుతాం. ఆ తిరిగే అవకాశం మేము కూడా కల్పించమనమని ప్రభాకర్ గారిని పర్మిషన్ అడుగుతున్నాం.
Happy birthday to you.
Many, many happy returns of the day. ఇవాళ రామ్ చరణ్ పుట్టినరోజు కూడా ఇవాళ.
మామూలు జాగా తీసుకొచ్చి. ఓకే ఈ రకంగా నీ కేక్.
ఓకే సార్.